పాల్గొంటున్నటువంటి మన ఆదర్శ్ గారు, అదేవిధంగా మన చింతల గారు, ఇక్కడ వచ్చినటువంటి ఇతర మహిళలు, సోదరి సోదరుమణులు, మిత్రులు అందరికీ కూడా, బస్తీ సంబంధించినటువంటి పెద్దలందరికీ నమస్కారం. ఈ నెల పదమూడవ తేదీన మన యొక్క దేశానికి సంబంధించినటువంటి ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల్లో మనం ఏ పార్టీని ఎన్నుకోవాలి, ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలో మనందరం కూడా ఓటు వేయబోతున్నాం. ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే దేశ గౌరవం పెరుగుతుంది, ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే దేశం అభివృద్ధి జరుగుతుంది, ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు మేలు జరుగుతుంది, ఎవరు ప్రధానమంత్రిగా ఉంటే మన దేశంలో మరి శాంతి భద్రతలు బాగుంటాయి. ఆలోచించి ఓటు వేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, నిర్ణయాలు కానీ, సాహసోపేతమైనటువంటి చర్యలు కానీ చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు లక్షల మంది పేదలను ఈరోజు వాళ్ళను బయటికి తీసుకురావడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇంతకుముందు రామచంద్ర రెడ్డి గారు చెప్పినట్టు ఏ రకంగా సమర్థవంతంగా కరోనాను ఎదుర్కొన్నామో మనకు తెలుసు. ఆ రోజు మన దేశంలో కరోనా వచ్చినప్పుడు ఇతర దేశాల వాళ్ళు చెప్పారు, ఈ దేశంలో జనాభా ఎక్కువ, ఇండ్లన్నీ కూడా దగ్గర దగ్గర ఉంటాయి, ఈ దేశంలో ఒకరి మాట ఒకరిన్నరు, ఈ దేశంలో కులాలు ఎక్కువ, మతాలు ఎక్కువ, భాషలు ఎక్కువ, పార్టీలు కూడా ఎక్కువ, రాష్ట్రాలు కూడా ఎక్కువ, ఎవరినెవరు కంట్రోల్ చేయలేరు. ఇక్కడ కరోనా వస్తే యాభై కోట్ల మంది చనిపోతారని ఒకడంటే అరవై కోట్ల మంది చనిపోతారని అనేక రకాలుగా మన దేశాన్ని అవమానం చేస్తూ, అవహేళన చేస్తూ టీవీలలో, ఆర్టికల్లలో, పేపర్లలో, ఆర్టికల్లలో వార్తలు రాశారు. కానీ వీటన్నిటిని కూడా తలకిందులు చేస్తూ నరేంద్ర మోడీ గారు కులాలు వేరైనా, మతాలు వేరైనా, భాషలు వేరైనా, రాష్ట్రాలు వేరైనా నరేంద్ర మోడీ గారు అందరినీ ఏకం చేసి కరోనాను ఓడించిన విషయం మీకు అందరికీ తెలుసు. కరోనా వచ్చినప్పుడు లాక్డౌన్ పేరు మీద అన్ని రకాలుగా పనులు అయిపోయినప్పుడు పేద ప్రజలందరూ కూడా ఏ రకంగా తినాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు ఆ రోజు నరేంద్ర మోడీ గారు అందరికీ బియ్యం ఉచితంగా ఇవ్వాలి, పేదవాళ్ళు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు అనే ఉద్దేశంతో కరోనా వచ్చినప్పుడు ప్రారంభించినటువంటి ఉచిత బియ్యము ఇంకా కొనసాగుతున్న విషయం మీకు తెలుసు. మూడున్నర సంవత్సరాలైతే బియ్యం ఇవ్వటి మొన్న మోడీ గారు చెప్పారు, మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా తెల్ల కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రేషన్ షాపుల ద్వారా బియ్యం ఇచ్చే విధానాన్ని ఇంకా కొనసాగిస్తాను వచ్చే ఐదు సంవత్సరాలని కూడా ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరికీ వ్యాక్సిన్ ఇచ్చినాం. ఏ ఒక్కరికి కూడా ఇతర దేశాల్లో చూసినట్లయితే ఒక ఇంజక్షన్ తీసుకోవాలంటే ఆ రోజు మరి వేల వేలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ మన దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకు ఒక్క రూపాయి తీసుకోకుండా మరి ఏ రకంగా ఇంజక్షన్ ఇచ్చి మన ప్రాణాలు కాపాడినాడో మనకందరికీ తెలుసు. అంతేకాదు అనేక విషయాలు ఈరోజు దేశంలో ల్యాండ్ ఆర్డర్ విషయంలో కానీ, పాకిస్తాన్ ఐఎస్ఐ విషయంలో కానీ, ఉగ్రవాదుల విషయంలో కానీ, టెర్రరిజం విషయంలో కానీ ఎంత అద్భుతంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తుందో మనకు తెలుసు. హైదరాబాద్ లో గతంలో ఎక్కడ చూసినా మన సెక్రటరియట్ ఎదురుగా లుంబిని పార్కులో లేజర్ షో చూస్తా ఉంటే పాకిస్తాన్ కు వచ్చినటువంటి ఐఎస్ఐ ఏజెంట్లు అక్కడ బాంబులు పెట్టి వందల మందిని చంపిన విషయం మీకు తెలుసు. గోకుల్ చాట్ బండార్లో కానీ, గుల్సీనగర్ బస్డిపో దగ్గర కానీ, సాయిబాబా టెంపుల్ దగ్గర కానీ, బాంబేలో నడుస్తున్నటువంటి ఏడు ట్రైన్లు ఒకటే టైంలో పేల్చడం కానీ, పాకిస్తాన్ అట పాకిస్తాన్ సంబంధించిన ఐఎస్ఐ ఏజెంట్లు పార్లమెంట్ మీద దాడి చేయడం కానీ, ఒకటి కాదు, రెండు కాదు, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరం కాదు, సుమారు అరవై ఐదు సంవత్సరాల పాటు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా పాకిస్తాన్ సంబంధించినటువంటి ఐఎస్ఐ ఏజెంట్లు భారతదేశాన్ని ఏ రకంగా కాల్చుకు తిన్నారో, ఎన్ని వేల మందిని చంపారో, ఏ రకంగా మనము నరకం అనుభవించారో మనకందరికీ తెలుసు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పాకిస్తాన్ తోక ఆడించలేదు, తోకను కత్తిరించాడు, నడ్డి విరిచాడు. ఈరోజు పాకిస్తాన్ ఏ రకంగా అయిందంటే వేల కోట్ల రూపాయలు మన దేశంలో ఇబ్బంది పెట్టడం కోసం ఖర్చు పెట్టాలనుకున్నటువంటి పాకిస్తాను ఈరోజు తినదాని తిండి లేక ప్రపంచం ముందు చిప్ప పట్టుకొని భిక్షమెత్తుకునేటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ కు కల్పించామనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అంత అద్భుతంగా ఏ విషయం తీసుకున్నా అది జాతీయ రహదారులు కావచ్చు, మహిళల పొదుపు సంఘాలు కావచ్చు, లేకపోతే ముద్రా రుణాలు కావచ్చు, లేకపోతే ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కమిషన్ కావచ్చు, అన్ని విషయాలలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అద్భుతంగా పనిచేస్తా ఉన్నాడు.
మీకు తెలుసు, నరేంద్ర మోడీ గారు ఒక పేద కుటుంబం నుంచి వచ్చారు. వాళ్ళ తల్లి ఇళ్లలో పాత్రలు శుభ్రం చేసి వచ్చినటువంటి ఆదాయంతో కుటుంబాన్ని నడిపేది. నరేంద్ర మోడీ గారి తండ్రి రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్మి వచ్చిన పైసలతో కొడుకును చదివించాడు. ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మొట్టమొదటి బీసీ ప్రధానమంత్రి. స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అనేక మంది ప్రధానమంత్రులను చేసింది, కానీ ఏ రోజు కూడా బీసీల నుంచి రాలేదు. కానీ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఒక బీసీ ప్రధానమంత్రిని చేసిన విషయాన్ని మనం చేస్తున్నాను. అద్భుతంగా ఈరోజు మన దేశానికే కాదు, నరేంద్ర మోడీ గారు ప్రపంచానికే నాయకుడయ్యాడు. గతంలో మన దేశం అంటే అసహించుకున్న వాళ్ళు, ఇది పేదల దేశము, అవినీతి చేస్తుంటారు, ఈ దేశంలో కుంభకోణాలు చేస్తుంటారు, దోపిడీ జరుగుతుంటే తినడానికి తిండి ఉండదు, వీళ్ళకు రోడ్లు ఉండవు, పారిశుభ్రంగా ఉండరు, అనేక రకాలుగా అవమానించే వాళ్ళు భారతదేశం అంటే విదేశీయులు. కానీ ఈరోజు ప్రపంచంలోనే మరి గౌరవం, అత్యంత గౌరవం పొందుతున్నటువంటి దేశం ఏదంటే నరేంద్ర మోడీ గారి కారణంగా మన భారతదేశం అని సందర్భంగా మనం చేస్తున్నాం. అద్భుతంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి పేరుతో మన దేశ గౌరవం పెరిగింది. అందుకే వారిని మళ్ళీ మన ప్రధానమంత్రి చేయాలి, వారిని మళ్ళీ మనం గెలిపించాలి.